మన భారతదేశంలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చి రెండు దశాబ్దాలైంది ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్యావసరమైపోయింది పని కోసమని భర్త చదువు పేరు చెప్పి పిల్లలు దాన్ని తమ జీవితంలో భాగం చేసుకున్నారు పాది విరివిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ని తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది కానీ ఆ పాత డబ్బా ఫోన్ తను వీడనూ లేదు కొత్త ఫోన్ చేతికి అందనూ లేదు ఎట్టకేలకు ఈ మధ్య మార్కెట్లోకి కొత్త మోడల్ ఫోన్ రావటం యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోన్ సరిగ్గా పనిచేయకపోవటంతో ఆయనకు కొత్త ఫోన్ లతకు శ్రీవారి పాత ఫోన్ అందాయి ఒక్కసారిగా ప్రపంచం అరచేతిలోకి వచ్చినట్టు అనిపించింది లతకు మొదట్లో ఆ వేగాన్ని అందుకోవటానికి ఇబ్బంది పడిన కొడుకు సహాయంతో కొంత తన చురుకుదనంతో మరింత ఇట్టే నేర్చేసుకుంది వాట్సప్ అంటే ఏంటో తెలుసుకుంది పాత స్నేహితుల ఫోన్ నెంబర్లను వెతికి పట్టుకుంది ఇరవై ఐదేళ్ల క్రితం తనతో పాటు పదవ తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సప్ గ్రూపులో ఉన్నారని అప్పుడప్పుడు కలుస్తుంటారని తెలిసి చిన్నపిల్లల ఆనందపడింది కాలం గిర్రులు తిరుగుతుంది లతా చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చి అప్పుడే సంవత్సరం దాటింది తన బావి మాత్రమే ప్రపంచమన్న భ్రమలో బతికిన కప్పకు ప్రపంచమనే సంద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తుంది పదవ తరగతి స్నేహితుల గ్రూప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు ఆ రోజు చేసుకున్న వంటలు పిల్లల పుట్టినరోజు నాడు ఫోటోలు అవన్నీ పంచుకొని మురిసిపోవడము అలవాటైపోయింది వసంత రాజీ భాను చైతన్య ఇలా తన పాత మిత్రులలో కొందరు తనలాగే గృహిణులైతే మరికొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు అప్పుడప్పుడు ఈర్షపడినా వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది లతకు చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు చాక్లెట్ ముక్కలు పంచుకున్న చీమిడి ముక్కు స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలనిపించదు ఒక్కసారి నవ్వొస్తుంది కూడా వారిలాగే చదువుని కొనసాగించుంటే బావుండేది కదా అనుకోని రోజులేదు ఏదైతేనేం నేను సాధించలేనిది వీళ్ళు సాధించారు అని గర్వపడేది నా పదో తరగతి ఫ్రెండ్ ఉంది కదా అదే రా వసంత ఆంటీ తను ఈ మధ్య డ్రైవింగ్ కూడా నేర్చుకుంది తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒకరోజు వాట్సాప్లో టింగమని ఒక మెసేజ్ వచ్చింది ఈ నెలాఖరున మనమంతా ఒక ట్రిప్కి వెళ్తే ఎలా ఉంటుందోయ్ అంటూ వసంత చేసింది మనమంతా కలిసి కూడా చాలా అయిపోయింది ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది మిమ్మల్ని చూడాలని స్కూల్ బెంచీల మీద నవ్వినట్టు మళ్ళీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అని భాను చేసింది సంవత్సరాలు కాదే దశాబ్దాలను అంటూ వెంటనే ఇంకో మెసేజ్ అవునే నేను కూడా అదే అనుకుంటున్నా ఇదిగో ఇలా చెప్పేశావు నాకు కూడా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది ట్రిప్పుకైతే నేను రెడీ ఎప్పుడు ఎక్కడ ఎలా అనేది మాత్రం మీ ఇష్టం హెమోజీలతో తన ఎగ్జైట్మెంట్ని వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తుంది మరో స్నేహితురాలు కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చెయ్యాలి ఎప్పుడు వెళ్ళాలి అనే ప్రణాళికతో నిండిపోయింది నా కుదరదు అని కొందరంటుంటే మరికొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు కాని అందరి మనసుల్లో ఆసక్తి ఆతృత అప్పుడే వంట ముగించుకొని వచ్చిన లత ఈ మెసేజ్లన్నీ చూసి ముందు భయపడింది బాల్య స్నేహితుల్ని కలవాలని మనసు ఉవ్విల్లూరుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది పదహారేళ్ల వయసులో పెళ్ళికొడుకు చేయి పట్టుకుని వందల మైళ్ళ దూరాన ఉన్న అత్తింట్లో అడుగుపెట్టింది ఆ తర్వాత బంధువుల ఇళ్ళకని గుళ్ళకని పెళ్లిళ్లకని కుటుంబ సమేతంగా వెళ్లడం తప్ప ప్రత్యేకంగా ట్రిప్పు కంటూ ఎప్పుడూ వెళ్ళలేదు తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబం అంతా కలిసి ట్రిప్పుకి వెళ్ళడం కొత్త జంట హనీ వెళ్ళడం లాంటి అలవాట్లు తనకి తెలిసినంత వరకు ఎవ్వరికీ లేవు దానికి తోడు మామగారికి అప్పుడెప్పుడో ఎవరో స్వామీజీ చెప్పారట తిరుపతికి వెళ్తే నీ కొడుక్కి మంచిది కాదు అని దాంతో మిగతా కుటుంబాల్లా ఏడాదికోసారి తిరుపతి వెళ్లే భాగ్యమూ లేకుండా పోయింది చిన్నప్పుడంతా పెళ్ళయ్యాక నీ మొగుడితో ఎక్కడికైనా వెళ్ళవే ఇంట్లో ఎక్కడికైనా అంటే గుళ్ళకి పెళ్ళిళ్ళకి మా హా అయితే పట్నంలోని హాస్పిటల్కి అని అప్పుడు అర్థం కాలేదు తనకి పెళ్ళైన ఏడాదికే పిల్లలు వారి ఆలనా పాలనా చదువులు ఇంటి పని వంట పని పాడలేకపోయినా ఇంట్లో ఆవుని ఉంచుకుంటే మంచిది అని ఎవరో చెప్తే మామగారు ఇంట్లో తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ మొత్తం చూసుకోవడంతోనే ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు ఇరవై ఐదేళ్ల వైవాహిక జీవితంలో కేవలం తనూ తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదని ఈరోజే గుర్తొచ్చింది తనకి ఇక ఒంటరిగా అంటే అమ్మో కలలో కూడా జరగదు ఆహా జరగనివ్వరు రెండు రోజుల తర్వాత మళ్ళీ గ్రూప్లో మెసేజ్ ఈసారి రాజీ నుంచి మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అని నేను వసంత కలిసి చాలా ఆలోచించాం చివరికి రెండు ప్లేసులు మేముందు పెడుతున్నాం ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్ ఎవరైనా రాలేదో మీకున్న కాస్త జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది ఇదే నా శాపం మెసేజ్లోనే రాజీ ఆనందం ఆతృత కళ్ళకి కట్టినట్టు తెలుస్తుంది నలభై ఏళ్ళు వచ్చినా గడుసుతనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకుని చిన్నగా నవ్వుకుంది లత ఇంతకీ ఆ రెండు ప్లేసులు ఏంటో అని చూస్తే అప్పుడు కనిపించిందది తను ఎప్పుడో మర్చిపోయినా తన గొంతెమ్మ కోరిక చిన్నప్పటి నుంచి లతకి ఒక కోరిక ఉండిపోయింది పెళ్ళయ్యాక దాని సంగతే మర్చిపోయింది అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవడం ఎప్పుడైనా పేపర్లో కనపడితే చింపి తన చీరల బీరువాలో దాచుకోవటం తప్ప పెద్దగా ఏం చేయలేకపోయింది తనకి తెలిసిన వారి పిల్లకి పెళ్లి చేసి అత్తారింటికి విశాఖపట్నం పంపిస్తున్నారంటే సంబరపడింది ఎప్పుడైనా ఆమె పుట్టింటికొస్తే అడిగి తెలుసుకోవచ్చు కదా అని ఇంతకీ ఆ గొంతెమ్మ కోరిక బీచ్ని చూడటం లతకు ఇప్పుడు నలభై ఏళ్ళు కానీ ఇప్పటి వరకు ఆమె బీచ్ని చూసింది లేదు నిజంగా వెళ్తే నచ్చుతుందో లేదో కూడా తెలీదు కానీ అదేంటో ఆ ఫ్యాసినేషన్ అలా ఉండిపోయింది బహుశా సినిమాల ప్రభావమో లేదా ఎనిమిదో తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవిత ప్రభావము ఏమో మరి కాని బీచ్ చూడాలి అలలతో ఆడుకోవాలి ఆ నీళ్లు ఎంత ఉప్పగా ఉంటాయో తెలుసుకోవాలి ఆ ఇసుక ఎందుకంత మెత్తగా ఉంటుందో కనుక్కోవాలి అమ్మో గొంతెమ్మ కోరికలు గ్రూప్లోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ని ఎంచుకున్నారు కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలు పెట్టేశారు వసంత రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలని అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరు ముగ్గురు కలవటం తప్ప అందరూ కలిసింది లేదు ఒకవేళ నిజంగా ఈ ట్రిప్ అనుకున్నట్టు జరిగితే స్నేహితుల్ని కలిస్తే ఆ ఊహే ఎంతో కొత్తగానూ ఉత్సాహంగాను ఉంది కొంత భయంగాను ఉంది ముందైతే అమ్మో అసలు వీలు కాదు ఇంట్లో ఒప్పుకోరు నేను రాను అని చెప్దామనుకున్న లతను బీచ్ అన్న మాట బాగా ఊరించింది మనసు పొరల్లో ఉన్న ఆశ మెల్లగా చెవిలో ఏదో చెప్తున్నట్టు అనిపించింది పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ రా స్నేహితులందరితో కలిసి సరదాగా గడిపే సమయం రావటం కష్టం కాదు కాదు అసంభవం అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది కాని ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లిలా అటూ ఇటూ తిరిగిందే తప్ప గొంతు నుంచి మాట రాలేదు ఇవాళ ఎలాగైనా సరే చెప్పి తీరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడా తీసుకుని చెప్పేసింది ససేమిరా కుదరదని చెప్పేశారు ఇంట్లో వాళ్ళంతా చివరికి తొమ్మిదో తరగతి చదువుతున్న చిన్న కొడుకుతో సహా ఇదేంటిది కొత్తగా అయినా దిక్కుమాలిన ఫోని నీకిచ్చుండాల్సింది కాదు ఇప్పుడు చూడు ఎవరో ఫ్రెండ్స్ ఊళ్ళు తిరుగుతున్నారని నువ్వు తిరుగుతా అంటున్నావు అయినా అంత దూరం ఆడాళ్ళు ఒక్కళ్ళు ఎలా వెళ్తారు మతుండె మాట్లాడుతున్నావా ముందే రోజులు బాగాలేవు చిన్నడికి ప్రాజెక్టు వర్క్ ఉంది మర్చిపోయావా కూడా ఆఫీసులో ముఖ్యమైన పనులున్నాయి అమ్మ ఆరోగ్యం సంగతేంటి ఆవిడికి ఇవ్వకపోయినా పర్వాలేదు అనేనా నీ ఉద్దేశం అయినా రెండు రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట సంగతి ఏంటి అసలు ఇదంతా ఆలోచించే మాట్లాడుతున్నావా లత నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు ఎన్నైనా చెప్తారు పది మంది నౌకర్లను పెట్టుకుని ఊళ్ళని తిరుగుతారు వాళ్ళని చూసి నువ్వు కూడా ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు విసురుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు రఘు తనకు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు కొడుకు కూడా అమ్మెందుకు అమ్మలా ఉండట్లేదు ఈ కొత్త అలవాట్లు స్నేహాలు ఏంటో అన్నట్టుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు అత్తయ్య గునుగుడు సరే సరే వారంపాటు అంతా మోభావంగానే ఉన్నారు చివరకు నిలాఖరు రానే వచ్చింది శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రఘుకి ఇల్లెందుకు నిశ్శబ్దంగా అనిపించింది లత కోసం చూస్తుంటే ఆమె రాసిన లేఖ టీపై మీద కనిపించింది కట్టలు తెచ్చుకొని వస్తున్న కోపాన్ని అనుచుకొని చదవటం మొదలుపెట్టాడు ప్రియమైన శ్రీవారికి ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా మన పెళ్ళైన కొత్తలో సినిమాల్లో లాగా మీకు రాద్దాం రాద్దామనుకునేదాన్ని కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మిన్నకుండిపోయాను ఇన్నాళ్ళకి ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు మొన్న నేను స్నేహితుల్ని కలవడానికి వెళ్తా అని చెప్పినప్పుడు మీ పాటికి మీరు తిట్టి వెళ్ళిపోయారు కనీసం నేను చెప్పేది వినిపించుకోవటానికి కూడా ప్రయత్నించలేదు నేను ఎప్పుడు మాట్లాడినా సరే నా నోరు మూయించటానికి మీరే గట్టిగా మాట్లాడేసి వెళ్ళిపోతారు మీరు ఆఫీస్లో పని చేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్టే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి వాడి హోంవర్కులు ప్రాజెక్ట్ వర్కులు అన్ని దగ్గరుండి చేయిస్తున్నాను ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగటమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్టు వర్క్లో సహాయం చేశారా పిల్లలు నా బాధ్యత మాత్రమే కాదండి మన బాధ్యత అత్తయ్యకు వయసు వల్ల వచ్చే మధుమేహం నొప్పులు తప్ప మిగతా విషయాల్లో ఆరోగ్యంగానే ఉన్నారు ఆ విషయం మీకు కూడా తెలుసు రెండు రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు వేసుకోగలరు మరీ ఇబ్బంది అయితే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి ఎప్పుడు ఏం వేసుకోవాలో డబ్బాలు ఉంచి పైన రాశాను కూడా పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను ఈ రెండు రోజులు తనొచ్చి వండి పెడుతుంది పర్యవేక్షించడానికి ఎలాగూ అత్తయ్యున్నారు ఎప్పుడూ నా వంటని మాట వరుసకైనా మెచ్చుకొని మీరు రెండు రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబమంతా ఆకలితో చస్తారేమో అన్నట్టు అరవటం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు భర్త మీద ఆధారపడకుండా సొంత సొంతకాలం మీద నిలబడి సంపాదిస్తున్నారనా లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉందనా లేదంటే వాళ్ళ సాన్నిహిత్యం వల్ల నేనెక్కడ మీ మాట జవ నని భయపడుతున్నారా రెండు మూడు నెలలుగా నేను గమనిస్తూనే ఉన్నాను నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుక్కున్నట్టు చూస్తారు చిన్నుడితో కలిసి నా మీద నా స్నేహితుల మీద కుళ్ళు జోకులు వేసి నవ్వుకుంటారు టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా హస్తపానం ఆ ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చినప్పటి నుండి మీరు కూడా అదే ఫోన్ ఫేస్బుక్ ఆలోకంలోనే ఉంటారు కదా కనీసం పిల్లాడితో స్కూల్ గురించి కూడా మాట్లాడరు ఏం జరుగుతుందో కనుక్కోరు అన్నీ చూసుకోవటానికి లత ఉంది కదా ఆ నమ్మకం మీకు ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను నన్ను రెస్ట్ తీసుకొని అంటారు మరి నా అలసట సంగతేంటి ఎన్నోసార్లు బిజినెస్ మీటింగ్స్ అని ఫ్రెండ్స్తో ట్రిప్ అని అకస్మాత్తుగా వెళ్ళిపోయేవారు ఒక్కోసారి అక్కడికి వెళ్ళాక తీరిక పని మీద వచ్చానోయ్ రెండు రోజులు వచ్చేస్తా అని చెప్పేవారు రెండు రోజులు కాస్త నాలుగయ్యేవి పని కాస్తా స్నేహితులతో కొలీగ్స్తో ట్రిప్ అయ్యేది అయినా నేను ఆనందపడ్డానే తప్ప ఏనాడు మిమ్మల్ని చూసి అసూయపడలేదు తిరిగొచ్చాక మీరు అక్కడిలా ఉంది అలా ఉంది అని చెప్తుంటే విని సంబరపడ్డాను మీరు వెళ్తే నాకు చెప్తారు నేను వెళ్తే మాత్రం మిమ్మల్ని అడగాలి కనీసం నెల ముందే అడగాలి అది పుట్టింటికైనా సరే మిమ్మల్నే కాదు అత్తయ్యని చివరికి కొడుకుని కూడా అడిగి మీ అందరి అనుమతితో అంగీకారంతో వెళ్ళాలి భార్యాభర్త సగం సగం అనే దాంపత్యంలో నలభై వచ్చినా అనుమతి లేనిదే అడుగు బయట పెట్టడానికి వీల్లేదంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది తొమ్మిదో తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవటం తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవటం అది నా తప్పే ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులనైనా చేసుకోకపోవటం పెళ్లిళ్ళు పేరంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడైనా ఏదైనా సినిమాకు వెళ్ళకపోవటం వంట వార్పు ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైనా పెట్టుకోకపోవటం అది నా తప్పే అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పితాల బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగిందనుకుంటా అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గటం లేదు ఎప్పుడు అంటుంటారుగా బాగా లావైపోయావని మెల్లమెల్లగా ఆ బరువును దించే ప్రయత్నమే చేస్తున్నాను అందులో మొదటి అడుగు ఈ ఉత్తరం ప్రేమతో మీ బరువైన శ్రీమతి విపరీతమైన కోపంతో ఉత్తరం చదవటం మొదలుపెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనల్లో పడ్డాడు బహుశా ఆలోచన కూడా అంటువ్యాధి లాంటిదేనేమో లతలో పుట్టిన ఆలోచన రఘు దాకా వచ్చింది రఘు ఆ ఆలోచనల బరువుని మోయగలడా అంటే భార్యాభర్తలిద్దరూ కుటుంబ భారాన్ని ఆనందాన్ని మాత్రమే కాదు తీరికని ఓపికని కూడా సమానంగా పంచుకోవటం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడా దీనికి కాలమే సమాధానం చెప్పాలి ఇక్కడ రఘు ఉత్తరం చదవటం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత మాత్రం ఉప్పు నీటి కెరటాలు జుట్టుని తాకుతుంటే చుట్టూ ఉన్న తన బాల్య స్నేహితులతో అలలతో పోటీ పడి మరీ పరుగు తీస్తోంది చిన్నప్పటి లతలా ఆడుకుంటోంది స్త్రీలకు స్వేచ్ఛ అయినా దొరుకుతుందేమో కానీ స్నేహం దొరకటం చాలా కష్టం అలాంటి అపురూపమైన స్నేహాన్ని ఆ స్నేహితుల్ని గట్టిగా పట్టుకొని గుండెలకు హత్తుకొని నలభైలలో ఇరవైలలా ఆడుకుంటున్నారు ఆలోచనలు ఇచ్చి పుచ్చుకుంటున్నారు అలలహోరు కూడా మోగపోయేలా నవ్వుతూ అందంగా ఆత్మీయంగా కింద పడిన గవ్వలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏరి గుప్పెట్లో దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ క్షణంలో లతనే చూస్తున్న ఒక టీనేజీ అమ్మాయి తనలో తాను అనుకుంది షీస్ జస్ట్ ఏ గర్ల్ రచయిత విముక్త సుధకారు మనకందించిన అద్భుతమైన కథ పేరు బరువైన భార్య సమాప్తం నమస్తే